హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో మనం రెగ్యులర్గా గులాబ్ జామున్ను పంచదారతో చేస్తూ ఉంటాం కదా, ఒకసారి healthy గా ఇలా బెల్లం పాకంతో గులాబ్ జామున్ ట్రై చేసి చూడండి. చాలా tasty గా వస్తాయండి, అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. మనకి పంచదార కంటే కూడా ఇవి చాలా tasty గా ఉంటాయి. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ బెల్లంతో గులాబ్ జామున్ను సాఫ్ట్గా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా బౌల్లోకి ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్ ఏదైనా తీసుకోండి. నేనైతే ఇక్కడ 2 కప్పుల వరకు అయిందండి. ఇలా 2 కప్పుల ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాను. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు. దీనిలోకి గోరువెచ్చగా ఉన్న పాలు ఒక అరకప్పు వరకు వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఇలా పాలు వేసి కలిపితే మనకి గులాబ్ జామున్ చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా అరకప్పు పాలు అయితే నాకు సరిపోయాయండి. ఇలా పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి, మరీ గట్టిగా కలిపేయకూడదు. మనకి ఇది సాఫ్ట్గా ఉంటేనే మనకి గులాబ్ జామున్ కూడా సాఫ్ట్గా ఉంటాయి. కాబట్టి కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి వేసి కలుపుకోండి, చేతులు కంటుకోకుండా చక్కగా మనకి మిక్స్ అయిపోతుంది ఇది. ఇలా నెయ్యి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఇలా పక్కన పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి బెల్లం పాకం తయారు చేసుకుందాం అండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఏ కప్తో మనం గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నామో దాంతో 2 కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. సేమ్ అదే కప్తో 2.5 కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని పూర్తిగా కరిగించాలి. ఇక్కడ బెల్లం అయితే చక్కగా కరిగిపోయిందండి. ఇలా బెల్లాన్ని పూర్తిగా కరిగిన తర్వాత ఒకసారి వడకట్టి తీసుకోవాలి. సేమ్ అదే గిన్నెలోకి నేను ఇక్కడ వడకట్టి తీసుకున్నాను. ఇలా వడకట్టడం వల్ల నలకలు ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతాయి. తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని మరొక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఇలా చేతులకి అంటుకుంటూ జిగురులాగా తగిలితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి పాకమేం అవసరం లేదు. ఆ తర్వాత పిండిని తీసుకొని కొద్దిగా చేతులతో నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఉండలు తయారు చేసుకోవాలి. ఫస్ట్ అయితే రౌండ్గా చేసుకుని జస్ట్ ప్రెస్ చేసి మళ్ళీ రౌండ్గా చేసుకుంటే మనకి ఇవి చక్కగా గుండ్రంగా పగులు లేకుండా బాగా వస్తాయి. మళ్ళీ రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి గులాబ్ జామున్ చాలా సాఫ్ట్గా వస్తాయి. పైన మనకి పగుళ్ళు అనేవి ఉండవన్నమాట. ఆయిల్లో వేసినప్పుడు కూడా చాలా బాగా వస్తాయి పగలకుండా. ఇలా గులాబ్ జామున్ అన్నీ కూడా తయారు చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడయ్యాక, ఆయిల్ బాగా వేడవ్వకూడదండి, కొంచెం వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వీటిని వేసుకోవాలి.
వీటిని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఇవి కలర్ అయితే చేంజ్ అవుతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చాయి గులాబ్ జామున్. ఇలా వస్తే సరిపోతుందండి. వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా గులాబ్ జామున్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వెంటనే కదపకుండా ఒక నిమిషం అలాగే వదిలేస్తే వాటంతటికి అవే పైకి వస్తాయి. ఆ తర్వాత మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా, ఇలా గులాబ్ జామున్ అన్నీ తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న బెల్లం పాకంలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటెతోటి పాకంలో బాగా మునిగేలాగా వీటిని కదుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇలా జస్ట్ ఒకసారి బాగా కదుపుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపు అలాగే వదిలేయాలి. చూసారు కదా, మనకి గులాబ్ జామున్ బాగా సాఫ్ట్గా తయారైపోయాయి. బెల్లం పాకం పీల్చుకొని చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చూసారు కదా, ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్గా ఉందండి. అలాగే చాలా tasty గా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా healthy గా ఇలా బెల్లంతో ట్రై చేయండి, చాలా tasty గా వస్తాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ tasty recipes కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.